So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు చూసారు కదా, సో ఈ మంచి దూడ అయితే చనిపోవడం అయితే జరిగింది. సో అది డాక్టర్ సూదేసిన వల్ల. సో ఈ డాక్టర్ ఉన్నాడు చూడు, ఇప్పుడు మీకు కనబడుతున్నాడు ప్రజెంట్ కవర్ పట్టుకుని ఉన్నాడు. సో అతను వేసిన ఇంజెక్షన్ వల్ల ఇంత అది వన్ డేకే, ఇప్పుడు ఈ రోజు వేసారనుకోండి, రేపు వేరే రోజు అయితే కథం చనిపోవడం అయితే
మళ్ళీ మందరికి ఉంది ఇప్పుడు రెండు కాలు వస్తే ఇప్పుడు వరకు అయితే డబ్బా
జబ్బు మ్యారేజ్ సెప్టిసిమియా.
జరిగింది. ఏ వల్ల వేసినామంటే మా
కాదు, ఇట్లా అయిందా?
ఇప్పుడు నీకు ఎప్పుడైనా ఘోరంగా ఎఫెక్ట్ అయితే మంద మొత్తం అవుతుంది.
అయ్య చెప్తే వినలేదు. సో మా డాడీ అనమాట చెప్తే వినలేదు. సో నేను చెప్పిన అద్దె డాడీ ఈ సూదులు వేయొద్దు అని నేను చెప్పేసిన కానీ మా ఏం లేదు, ఏం కాదురా అందరు వేసుకుంటారు కదా, సో అందరు వేసుకుంటారు కదా మనం కూడా వేసుకుందాం అనేసి అన్నాడు.
ఇప్పుడు మొన్న ఎక్కడైంది ఇక పొలంలో ఎట్లా అయింది, లోపల మందగా 100 సన్నులు ఉంటే 90 సన్నులు మొత్తం వాపు వచ్చింది.
వేసిన వల్ల ఇంత నెక్స్ట్ డే అయితే అది చనిపోవడం అయితే
మళ్ళీ కూడా దీంతో నాలుగు
అంటే గింత దెబ్బలన్నా నువ్వు నీకు ఎవరంటే రోగం వస్తుంది, ఇది వస్తుంది.
జరిగింది. సో ఇది మరి ప్రాసెస్ ఇలా జరుగుతూ ఉంటాయి.
మొత్తం గట్టి అయింది
చాలా ఇప్పుడు బాధాకరమైన విషయం, ఎందుకంటే
దానికి దీనికి
ఇక్కడ చూడు,
చాలా నిండు దూడ అన్నమాట.
ఇలా వస్తుంది.
సో చిన్నది కాదు, చాలా ముసలిది కాదు, ఏం కాదనమాట.
ఆ రేటు దింపైనా ప్రాబ్లం లాగా అనిపిస్తున్నాయి.
సో మంచి పరిస్థితి దూడ అనమాట.
ఇట్లా గడ్డలైనా ఇట్లా గడ్డలు ఇట్లా దిగిందా?
చనిపోయింది. చనిపోయినాక ఇక ఎట్లుంటుందో తెలుసు కదా, అట్లా ఉంటుంది.
దిగిందా లేదు.
మళ్ళీ చూడండి, మీకు నచ్చితే వీడియో అయితే చూడండి, ఓకేనా.
రాత్రి కథ ఇంటికాడ పాపం పెరుకుడు పెరుకుడు తెల్లారి అచ్చారు కాటినాడుతున్నాయి గొర్రెలు. గింత మేత ఎక్కడదే, మేత లేదు నడుస్తుంది.
నేర్చింది
నాకు బరువు ఇంకొక ఇంటికి
ఇక దాంతో అంత వాపుతో నడుచుడు కూడా కరెక్ట్ కాదు అది.
ఇవాళ ఇంటికన్నా ఉంచిపోవడం మూతాపులు బొమ్మలంగా వస్తున్నాయి కదా. ఇది అన్నీ కూడుకున్నాయి. ఆ రోజు వైరే ఫోన్ తప్ప ఫోన్ అలాగే ఫోన్
అంత లోపలంతా సూపర్ చేసినాం, బయట కూడా టైల్స్ ఎత్తే అయిపోతున్నాయా?
ఫోన్ కొట్టి ఇంకా గొర్రెలు పోతే ఎక్స్ప్రెస్ చేస్తే ఫుల్ ఇట్లా మరి కాపర్ వచ్చిన
గొర్రెలు కట్టని తెస్తే అట్లా కాదు, అవి జారే ఉన్నా ఉండే అవి బయట వేసేది. ఈ గొర్రె ఎట్లా బాగా వచ్చింది అనిపిస్తుందా?
అది సెట్ అయింది అంటే కొంచెం మేస్తుంది పాలకి
సెట్ అవుతుంది, మేస్తుందంటే సెట్. తినాలి తినాలి,
తింటుంది.
ఎర్రమైన దీనికి
తిన్నదనుకో ఇవాళ కాకపోతే ఇంకా 2 రోజుల కన్నా మంచిగా అవుతుంది. ఇక మేత తింటలేదంటే
60,000 కళ్ళకు
మేత తినకపోతే కష్టమే.
ఏమేమంటావు ఇంకా
యాంటీబయాటిక్
ఒక 5-6 సార్లు 5-6 రోజులు కంటిన్యూ చేసి అయినా కథ ఆగాలి చనిపోయి మిగతా చనిపోయి నెంబర్ అంటూ ఉన్న కాడికి మంచిగా అయిపోతాయి.
కొడుక ఇంకా బిడ్డనా? ఆడ కట్టేసిన బర్రె నీదేనా? ఆ పాతింటి కాడ ఆ పోతుంది నీదే, పాలేనా?
ఇంకా సాగలు సాగలు బర్రె చూడడానికి బర్రె
ఒక పోతుంది
గీడ
నీ పాతిల్లు కాడ కదా, నీ పాతిల్లు దానికి దీనికి సంబంధం లేదు.
ఎక్కడ ఆడేద్దాం వాళ్ళు ఇప్పటికే గడ్డి
ఇప్పుడు పెట్టిన
ఏం చేయాలి అర్థమవుతలేదు. అమ్మదామంటేనేమో మళ్ళీ సరే 15,000 16,000 అంటుంది తీసుకోవడానికి. అది గతంలో ఫుల్ తప్ప
ఇదొకటేనా?
అదే అన్న అదేం చేస్తాం ఇలా మేడం
ఏది డెగ్జామ్ వేస్తున్నా
దగ్గర
పోతుంది ఎట్లా ఈ అవస్థకు సుడిపోదా?
ఎట్లా చూడు
ఈ అవస్థకు
అది ఉన్నది ఉన్నది.
మరి ఐసోఫ్లూడ్ ఉందా? ఐసోఫ్లూడ్ బాబు తగ్గాలంటే డెక్జోన్ ఐసోఫ్లూడ్ వేయాలి. ఆ రెడీమా తోటి ఉత్త నీరు తగ్గుతుంది కావచ్చు, కానీ
అదే నీరే తగ్గుతుంది, అది వేరే ఏమన్నా
ఇన్ఫెక్షన్ తగ్గాలి కదా.
రెడీమేడ్ కడతాం.
ఈ గొర్రె గొర్రెలకి ఎత్తున్నాయి.
లేదు అది మొన్న పోతా సార్ అది నాకు ఈ మంది అంటే మొత్తం కవర్లు ఏం లేవు ఇయ్యన్నాడు.
వీడియో ఆన్ చేసిన, వీడియో ఆన్ చేసిన.
ఏమంది?
ఇదే సేమియా పెడదాం కొద్దిగా గొర్రెలు నోరు వస్తుందంటే ఆ పన్నులు అంటే ఇంట్లో కొంచెం అయిపోయినాయి.
ఎందుకు ఆన్ చేసి పెట్టినావు చేస్తలేడా?
అసలు వాడు గలీజ్
చేస్తున్నా నువ్వా? చూస్తున్నా, ఆన్ చేసినావా?
ఇది అది ఎందుకు ఇప్పుడు?
అదే వేసింది. అదే చూడు
గొర్రెలు
అదే రెడీ మనే.
చిన్న ఫోన్ తెచ్చిన ఫోన్ చేసి నెంబర్ చెప్తుంది. ఇప్పుడు మొన్న
ఏమి మందు లేదు, మందు లేదు, ఏమి లేదా?
ఏవి లేవు, ఏవి లేనా? ఏవిలు ఇంకా
కింద పడదు.
అది నచ్చలేదు. ఇంకెక్కడ పడితే
పడేస్తానికి
అయితే అతని
నెంబర్ చెప్తే కొడతా.
చెప్పు.
94
94 91 344.
91 344 853.
ఓలా ఏ సత్తాను.
సత్యం ఇప్పుడు ఇంకేమేమంట
తెస్తా, ఏమి లేదు, డెక్జోన్ అయ్యా చూడాలి.
ఏం చేయాలి?
ఫోన్ చేయి. వరంగల్ పూకులో మాట పెడతాడు మనిషే కాదు.
ఎందుకు?
అరే పైసలు ఇచ్చే ఉంటే మాట ఎక్కుతుంది. ఎటు పోవు ఇక? చెప్పినా ఓడు ఉండదు ఇక రాత్రి అది వైర్ పంపుకో. నాకు కరెంట్ వచ్చింది చూడుపా.
ఎన్ని ఇచ్చేవాడు?
15,000 ఇవ్వాలి.
ఎక్కడి?
మొన్న సేపు అంటే
నువ్వు వెంటనే చేసిన ఏమన్నా లేదు. ఇంకా 10-15 నిమిషాలకి దీన్ని పడితే గుడెక్స్ ఉంది.
లేదు. మళ్ళీ గొర్రె గిత్తన పురుగులు పడితే దీని లెక్క ఆపలొచ్చి మన ఇంటికి చనిపోతే అడిగినాం,
గుడెక్స్ తోటి అడిగినావు.
అడిగినా బతకలే అంతే.
కిలో గింత అదే ఉంది ఇక.
ఫోన్ పే అంటే మళ్ళీ.
అంతే ఉంది. తాతలే బుటెక్స్ అది వీడియో పని.